అయోధ్యలో ఈ నెల ఇరవై రెండున రామమందిర ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు స్వచ్ఛ తీర్థ కార్యక్రమంలో భాగంగా దేశంలోని అన్ని ఆలయాలను శుభ్రం చేయాలని bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏమాజీ అన్నారు. స్వచ్ఛ తీర్థ కార్యక్రమంలో భాగంగా బెల్లంపల్లి మండలంలోని లంబడితండ గ్రామంలో దుర్గాదేవి ఆలయాన్ని శుభ్రం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి పిలుపు మేరకు నాయకులు, కార్యకర్తలు తమ తమ గ్రామాల్లోని అన్ని ఆలయాలను శుభ్రం చేయాలని కోరారు. ఈ నెల ఇరవై రెండున ప్రతి హిందువు తమ ఇండ్ల వద్ద దీపావళి జరుపుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో bjp జిల్లా కార్యదర్శి గోవర్ధన్, సీనియర్ నాయకులు అజ్మీరా శ్రీనివాస్, స్వామి, కమల, నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్నటువంటి సందర్భంగా దేశంలో ఉన్నటువంటి అన్ని ఆలయాలను శుభ్రం చేయాలని చెప్పేసి స్వచ్ఛ తీర్థ కార్యక్రమాన్ని ప్రతి హిందువు, ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా అన్ని గుళ్ళను స్వచ్ఛత చేయాలని చెప్పేసి, పరిశుభ్రం చేయాలని చెప్పేసి పిలుపివ్వడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు బెల్లంపల్లి మండలంలోని లంబడి తండా దుర్గామాత ఆలయంలో స్వచ్ఛత కార్యక్రమాన్ని, స్వచ్ఛ తీర్థ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి అయోధ్యలో రామ మందిరం ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగడం మరి ప్రతి హిందువు, ప్రపంచం యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి హిందువు, అన్ని వర్గాల, అన్ని మతాల ప్రజానీకం అందరూ కూడా కోరుకుంటున్నటువంటి శుభదినం ఈరోజు రావడం అనేది చాలా సంతోషం. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో, ఆ శ్రీమా శ్రీరామచంద్రు ప్రభువు ఆశీర్వాదంతో మరి ఈ కార్యక్రమం జయప్రదంగా జరుగుతున్నందుకు చాలా బెల్లంపల్లి నియోజకవర్గంలోని ప్రజానికానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
భారత్ మాతా కి
జై. అదేవిధంగా మరి నరేంద్ర మోడీ గారి కృషి వల్ల మరి ప్ర అనేక దశాబ్దాలుగా, అనేక సంవత్సరాలుగా ఈ సమస్య జటిలంగా మారి పెండింగ్లో ఉన్నది. అట్లాంటిది మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈరోజు ఈ సమస్య పరిష్కారం కాబడి మరి ఒక భవ్యమైనటువంటి రామ మందిరాన్ని మరి నిర్మించుకోవడం జరిగింది. మరి ఈ ఇంత శుభప్రదమైనటువంటి రోజును ప్రతి ఒక్క హిందువు ఈ నెల ఇరవై రెండవ తేదీన తమ తమ ఇండ్ల వద్ద అసలైనటువంటి దీపావళిని జరుపుకోవాలని చెప్పేసి బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ప్రతి ఇంటి వద్ద ప్రతి హిందువు అందరూ, అన్ని వర్గాల ప్రజానికం అందరూ కూడా ఐదు దీపాలను వెలిగించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఈ అయోధ్య రామ మందిర దర్శనం కార్యక్రమాన్ని కూడా నిర్వహించడానికి, అనేక మంది ప్రజల్ని సందర్శించడానికి మరి ప్రభుత్వమే ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఫిబ్రవరి ఇరవై తొ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మరి ప్రత్యేకంగా రైళ్లు మన దగ్గర నుంచి బయలుదేరుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి హిందువు కూడా అయోధ్య శ్రీరామచంద్ర ప్రభు యొక్క ఆలయాన్ని, భవ్యమైనటువంటి ఆలయాన్ని దర్శించుకొని పునీతులు కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దానికి సంబంధించి మరి సబ్సిడీ మీద ట్రైన్ ఛార్జీలు, అదేవిధంగా భోజనం, వసతి సౌకర్యాలు అన్నిటిని కూడా కల్పించడం జరిగింది. మరి కేవలం పంతొమ్మిది వందల తొంభై రూపాయలకు మాత్రమే ఈ అన్ని వసతులు కల్పించడం జరిగింది. కాబట్టి ప్రతి హిందువు అందరూ కూడా మరి అయోధ్యను దర్శించుకుని పునీతులు కావాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి భారత్ మాతాకి
జై. జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఫోటో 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 అలా పక్కన ఉంటుంది.
పట్టుకో పట్టుకో పట్టుకో, నాకు ఇది చెయ్యి ఆగుతలేదు. ఇగో కదులుతాంది.
ఆ, అవును.
నువ్వు నేను ఫోటో కొడతా.
ఫోటో కాదు సెల్ఫీది. అక్కడ నుంచి అందరం వస్తాం.
చాలదా? అప్పుడు తీసిందిగా ఫోటో. దా నిలబడు నిలబడు.
ఈమె భలే చెప్తుంది కదా.
దిగు.
ఆ, తీయగా తీయగా.